హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీ Andhra ammai ALEKHYA. Raghavendra Swamy టెంపుల్లో పార్ట్ టూ చూపిస్తా అన్నాను కదండి. ఇది కొంచెం లేట్ అయ్యింది అప్లోడ్ చేయడానికి, ఏమనుకోకండి, కొంచెం హెల్త్ బాగోక లేట్గా అప్లోడ్ చేశాను. ఎనీవే, వీడియోలోకి వచ్చేస్తే raghavendra swamy temple దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మాంచాలమ్మవారి తల్లి దేవాలయం ఉంది. ఈవిడే అమ్మవారు. ఈమెను దర్శించుకుని తర్వాత వెంటనే ఇక్కడే కొంచెం దూరంలో raghavendra swami గారు స్వయంగా ప్రతిష్ఠించిన వెంకటేశ్వర స్వామి temple ఉందని తెలిసింది. దాన్ని దర్శించుకుందామని వెళ్ళాము. మధ్యాహ్నం కావడంతో ఆ temple క్లోజ్ చేసి ఉంది. ఇదేనండి ఆ temple. మీకు చూపిద్దామని క్లోజ్ చేసున్నా సరే అక్కడ దాకా వెళ్ళి చూసొచ్చాను. వెంకటేశ్వర స్వామి దర్శనం దొరకలేదు, కానీ ఆ పక్కనే రామలింగేశ్వర స్వామి అంటే శివుడి దర్శనం, ఆ పరమేశ్వరు దర్శనం మాకు దక్కింది. ఆయన్ని దర్శించుకుని వెంటనే ఇక్కడి నుంచి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ని దర్శించుకోవటానికి panchmukhi బయలుదేరాము. ఈ panchmukhi ఆంజనేయ స్వామికి ఉన్న స్టోరీ ఏంటంటే, raghavendra swami వారు ఈ panchmukhi అనే స్థలం స్థా ప్లేస్లో పన్నెండేళ్లు తపస్సు చేస్తే ఆయన తపస్సుకు మెచ్చి anjaneya స్వామి పంచముఖ అవతారంతో అక్కడ ఆయనకి దర్శనమిచ్చారంట. ఆ గుర్తుగానే ఇక్కడ anjaneya స్వామిని పంచముఖ ఆంజనేయ స్వామిగా, ఈ ప్లే ప్రదేశాన్ని పంచముఖిగా ప్రసిద్ధి చెందింది. మేము వెళ్ళేసరికి నిట్ట మధ్యాహ్నం అయిందండి. అయినా కూడా ఈ temple ఓపెన్లోనే ఉంది. చక్కగా వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. ఇదేనండి panchmukhi anjaneya స్వామి temple. లోపలికి వెళ్ళే దారి ఇది. వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే anjaneya స్వామి పాదాలు ఉన్నాయి. వాటిని దర్శించుకుని లోపలికి బయలుదేరాము. ఇవేనండి anjaneya స్వామి పాదాలు. ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా? ఆయన బాహువుకు తగ్గ తగ్గట్టుగా ఆ విగ్రహానికి ఆ మాత్రం పాదాలు ఉంటాయి కదండి. ఇక్కడ దర్శనం అయిపోయాక ఇంకొంచెం లోపలికి వచ్చే చూస్తే ఇక్కడ anjaneya స్వామి పాదరక్షలు దర్శనమిస్తాయండి. anjaneya స్వామి వారి పాదరక్షలను కూడా ఇక్కడ మనకి ప్రతిష్ఠింపజేశారు. అసలు ఎంత పెద్ద పాదాలండి ఆయనవి, చూస్తేనే ఎంత ఆశ్చర్యం వేసిందో. చూపిస్తాను చూడండి మీకు కూడా.
కెమెరా ఈ బయట వరకు అయితే అలౌ చేశారు, లోపల గర్భగుడిలోకి మాత్రం కెమెరా తీసుకెళ్ళనివ్వలేదు. ప్రతి చోట మనకి anjaneya స్వామి విగ్రహ రూపంలో దర్శనమిస్తారు, కానీ ఇక్కడ విగ్రహ రూపంలో ఉండదండి. anjaneya స్వామి raghavendra swami కర్రలో వచ్చారు కాబట్టి ఆయన గుర్తుగా ఇక్కడ రాతి విగ్రహం మీద ఆయన ఆకారాన్ని చెక్కి ఆ గుర్తులు ఆకారం గీసి మాత్రమే మనకు దర్శనమిస్తారు. స్వయంగా panchmukhi anjaneya స్వామిగా మనకు దర్శనం దొరకదు. లోపల కెమెరా అలౌ చేయకపోవడం వల్ల షూట్ చేయలేకపోయాను. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి రైట్ సైడ్ కొంచెం ఇక్కడ ఖాళీ స్థలం ఉందని వెళ్తే అక్కడ చూసారండి, ఈ కొండలు కూడా చాలామంది విజిట్ చేస్తున్నారు. ఇవేంటంటే చూడటానికి ఎవరో వచ్చి ఒకదాని మీద ఒకటి పెట్టారా అన్నట్లుంది, కానీ ఇవి అలాంటివి కాదంటండి, ప్రకృతి సిద్ధిగా ఏర్పడినవేనంట. అందుకే చూడటానికి చాలా ఆశ్చర్యంగాను వింతగాను చాలా బాగున్నాయి. ఇక్కడ మేము కొన్ని పిక్స్ దిగి ఆ తర్వాత ఇవి దర్శ ఇవి చూసిన తర్వాత ఇంకొంచెం లోపలికి వెళ్తే అక్కడ అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం ఉందండి. అది కూడా దర్శించుకుని వచ్చాము. ఇదేనండి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళే దారి. ఆ రోజు ఎండ బాగా ఉందండి. మాకైతే ఎండలో తిరిగి తిరిగి చాలా అలసిపోయాము. అయినా సరే వచ్చినప్పుడే అన్ని ప్లేసులు చూడాలని చెప్పి కష్టమైనా సరే ఎండలో అలాగే వెళ్ళి చూసాము. చూడండి, ఎంత నడిచి వచ్చినా సరే అమ్మవారి దర్శనం దొరకగానే ఆ కష్టమంతా మాయమైపోయింది. అమ్మవారికి సంబంధించిన స్టోరీ గురించి ఇక్కడ ఒక బ్రాహ్మణులు కన్నడలో చెప్తున్నారండి, కన్నడ భాషలో. మాకు అదంత సరిగ్గా అర్థం కాలేదు, అందుకే నేను మీకు ఆ స్టోరీ చెప్పలేకపోతున్నాను. అక్కడి నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఎండకు తట్టుకోలేక మేము మా వాడు గోలీ సోడా తాగుతుంటే మేము కూడా అక్కడ కూర్చుని కాసేపు నిమ్మకాయ సోడా తాగేసి ఎండలో మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామంటే raghavendra swami గారు నివసించిన ఇల్లు, అంటే అప్పనాచార్యుడు అనే స్నేహితుడి ఇంటి వద్ద raghavendra swami వారు పదమూడేళ్ల పాటు నివసించారంటండి. ఇదే ఆ ఇల్లు. డెవలప్మెంట్ వల్ల గుడిని ఈ ఇంటిని చాలా డెవలప్ చేసేశారు, కానీ ఆయన పడుకున్న స్థలం మాత్రం ఆ చోటుని అలాగే ఉంచేశారు. భక్తులకి పర్యటనగా ఉంటుందని చూసు చూడటానికి బాగుంటుందని అలాగే ఉంచేశారండి. చూడండి, ఇదే raghavendra swami గారు నిద్రించే చోటంట. ఈ ప్లేస్ని మాత్రం అలాగే ఉంచేశారు మన కోసం చూడటానికి.
ఇదేనండి raghavendra swami గారు నిద్రించిన ప్రదేశం. ఇదంతా ఈ ఇల్లు అప్పుడు ఎప్పుడో తుఫాన్లు వచ్చి పాడైపోయిన వల్ల మళ్ళీ రెనోవేట్ చేశారంటండి. ఇక్కడ raghavendra swami గారి ఒరిజినల్ ఫోటో, ఒరిజినల్ ఆయన సంతకం, ఆయన చేసిన సంతకం ద్వారా మనకి ఫోటో ద్వారా లభిస్తుంది. అది ఈ ప్లేస్లో మాత్రమే దొరుకుతుందంటండి, mantralayamలో కూడా దొరకదు. అది మేము ఇక్కడ తీసుకున్నాము, కొనుక్కున్నాము. పెద్ద ఫోటో అయితే హండ్రెడ్ రూపీస్, చిన్న ఫోటో చిన్న పిక్ అయితే ఫిఫ్టీ రూపీస్ అన్నారు. మేము మాకు కావాల్సింది తీసుకున్నాము. mantralayam నుంచి ఈ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంటుందండి. పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఈ ఇంటికి రావటానికి ఇంకో ఆరు కిలోమీటర్లు పడుతుంది. దీన్ని బిచిలి అంటారట. ఆ బిచిలీలో ఆ ఇల్లు చూసుకుని దానికి ఇంకొంచెం ముందుకు వస్తే raghavendra swami పరమ భక్తుడైన శిష్యునికి ఆయన కూడా ఇక్కడే జీవ సమాధి పొందారటండి. ఆ సమాధిని చూడటానికి ఇక్కడికి వచ్చాము. దీనికి లెఫ్ట్ సైడ్లో తుంగభద్రా నది నదికి సంబంధించిన ఒక చిన్న పాయ ప్రవహిస్తుందంటండి. ఇంత దూరం వచ్చి తుంగభద్రా నది చూడలేకపోయామే అనుకున్నాము. ఇక్కడ కొంచెం ఆ భాగ్యం కూడా మాకు దక్కిందనమాట. కొంచెం ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ ఇదేనండి తుంగభద్రా నది తీరం యొక్క పాయ అట. నీళ్ళు ఎక్కువ లేవండి, వాటర్ ఫ్లో తక్కువగా ఉందట. ఇక్కడ చూసారా, శివలింగం ఉంది. ఆ పరమశివుడు మాకు ఎక్కడికి వెళ్ళినా దర్శనమిస్తున్నారు. ఇలా కొంచెం ముందుకు వెళ్తే ఆ కనిపిస్తున్నదేనండి ఆయన శిష్యుల వారి జీవ సమాధి అటండి ఇది. ఇది దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి ఇంకొంచెం పైకి వెళితే ఇక్కడ raghavendra swami టెంపుల్ mantralayam దగ్గర మాంచాలమ్మవారి తల్లి విగ్రహం ఎలా అయితే ప్రతిష్ఠించారో అలాగే ఇక్కడ కూడా మాంచాలమ్మవారికి కొత్తగా దేవాలయం ఒకటి కడుతున్నారంటండి. ఇదే అది కన్స్ట్రక్షన్లో ఉన్నది. బిచ్చాలమ్మ తల్లి temple is under construction. ఇక్కడి నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఆ అమ్మవారి దేవాలయం కనిపిస్తుంది. ఇదేనండి అమ్మవారిది. చూసారా, గోపురం ఏమీ లేదు, ఒక చిన్న షెడ్ లాగా ఉంది, దానిలో అమ్మవారు ఉన్నారు. అందుకేనేమోనండి ఈ అమ్మవారికి అక్కడ కొత్తగా temple కడుతున్నారటండి.
అక్కడ దర్శనం చేసేసుకుని మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. మాకు ఈరోజు ఇవన్నీ తిరిగేసరికి ఎండలో బాగా ట్యాన్ అయిపోయాము, బాగా అలసిపోయాము. మా వాడికి హెల్త్ అప్సెట్ అయిందన్నాను కదా, మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కాబట్టి వాడు ఏది కా-, చిప్స్ కావాలంటే కొనిపెట్టాము, అవి తినేశాడు. ఇక్కడ నుంచి మేము రిటర్న్ స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయ్యింది. ఇక హైదరాబాద్ స్టార్ట్ అయిపోయామండి. ఫుల్ బాగా అలసిపోయి ఉండటం వల్ల ఇక్కడ నుంచి నేను షూట్ చేయలేకపోయాను, డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోయాము. ఇంతటితో mantralayam వ్లాగ్ పూర్తయి ఇదండి వాళ్ళ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.